అయిపోయింది. మైదా పిండి బిస్కెట్లు అండి ఇవి. మైదా పిండి, నెయ్యి, పంచదారతో చేసిన బిస్కెట్లు, పాల బిస్కెట్లు అండి. చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదండి బిస్కెట్లు. ఇంకోటండి ఎంత బాగా వచ్చాయో చూసారండి. మిల్క్ బిస్కెట్లు అండి. మీరు కూడా ట్రై చేయండి. హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ పాల బిస్కెట్లు అండి. పాల బిస్కెట్లు ఏంటి అని మీరు అనుకోవచ్చు. చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. నేను చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం అండి పాల బిస్కెట్లు, మాకు చాలా ఇష్టం అండి. దీనికి కావాల్సిన పదార్థాలు మైదా, శనగపిండి, ఒక కప్పు పంచదార, నెయ్యి. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను పాల బిస్కెట్లు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా మనం పంచదారని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను పంచదారని పౌడర్ చేసుకుంటున్నానండి. నేను ఒక 2 స్పూన్లు నెయ్యి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకుంటున్నాను. మిక్సీ చేసుకున్న పంచదార వేసుకొని ఈ 2 స్పూన్లు నెయ్యి వేసాను కదండి, ఇందులో పంచదార వేసి కలుపుకుంటున్నాను. కొంచెం మైదా, శనగపిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెయ్యి చాలా పోతే కొంచెం వేసుకొని కలుపుకోండి. బాగా కలుపుకోవాలండి. దీని మిశ్రమాన్ని కలుపుకొని మనం ఉండలు చుట్టుకోవాలండి. నేను ఇలా ఉండలు చుట్టుకొని బిస్కెట్లా తయారు చేస్తున్నానండి. పాల బిస్కెట్లు అన్నాను కదండి, ఇదండి. ఇలా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదండి బిస్కెట్లు. నేను ఒక కళాయి పెట్టుకున్నాను. ఈ కళాయిలో గిన్నె పెట్టి ఇలా పెట్టానండి. మనం దీని మీద మూత పెట్టుకోవాలి. దీని మీద ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు మనం సిమ్లో పెట్టి ఉంచేయాలండి. ఇప్పుడు బిస్కెట్లు రెడీ అవుతాయి.
అయిపోయింది. మైదా పిండి బిస్కెట్లు అండి ఇవి. మైదా పిండి, నెయ్యి, పంచదారతో చేసిన బిస్కెట్లు, పాల బిస్కెట్లు అండి. చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదండి బిస్కెట్లు. అయిపోయింది. ఇంకోటండి, ఎంత బాగా వచ్చాయో చూసారండి. మిల్క్ బిస్కెట్లు అండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.